అందరికీ నమస్కారం. ఈ రోజున మనందరికీ కూడా ఒక సుదినం. మన 31వ తేదీన మన నియోజకవర్గం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి తొలగించి తూర్పుగోదావరి జిల్లాలో కలిపినటువంటి సువర్ణ అధ్యాయం 31వ తేదీన మొదలైతే, ఈ రోజున జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు మన మండపేట మండలం మారేడుబాక, ఇప్పుడే కపిలేశ్వరం మండలం 9:30కి జాయింట్ కలెక్టర్ గారు నేలటూరు. మరి అంటే ఈ మొత్తం జిల్లా యంత్రాంగం అంతా కూడా ఈ రోజు మన ఈ 2వ తేదీన మరి మన మండపేట నియోజకవర్గం వచ్చినందుకు ఇది ఒక సుదినంగా మరి మనందరం కూడా భావిస్తున్నాం. మరి ఇటువంటి మహత్తర కార్యక్రమానికి పట్టాదారు పాస్బుక్ పంపిణీ కార్యక్రమానికి ఇచ్చినటువంటి మరి మన జిల్లా కలెక్టర్ గారు శ్రీమతి చేకూరి కీర్తి గారు వారికి, మన ఆర్డీఓ గారు శ్రీ నాయక్ గారికి, సభాధ్యక్షులు మన సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, మన జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ శ్రీ వీరెడ్డి గారికి, మరి మన వేదిక మీద ఉన్నటువంటి మన మారేడుబాక నాయకులందరికీ, ఇతర అధికారులకు, తహసీల్దార్ గారికి, ఇతర సిబ్బందికి, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి యావన మంది రైతు సోదర సోదరీమణులకు, మారేడుబాక గ్రామ ప్రజలందరికీ, పాత్రికేయులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. ముందుగా ఈ సందర్భం చెప్పే ముందు మేడం గారికి కొంత మనం ఈ యొక్క కోరిక ఎందుకు వచ్చింది ఏంటన్న విషయం ఒక్కసారి బ్రీఫ్గా ఒక 5 నిమిషాల వారికి చెప్పడం జరుగుద్ది. మీ అందరికీ తెలుసు, 2009 వరకు ఆలమూరు నియోజకవర్గం, మా యొక్క నియోజకవర్గం పేరు ఆలమూరు నియోజకవర్గం. మనం ఆలమూరు నియోజకవర్గం, రాజపురం నియోజకవర్గం, మిగిలిన నియోజకవర్గాలతో కలిసి రాజమండ్రి పార్లమెంట్లో కలిసి ఉండేదమ్మా. తర్వాత ఈ నియోజకవర్గాల పునర్విభజన సమయంలో మరి మాకు ఉన్నటువంటి ఆలమూరు మండలాన్ని తీసుకెళ్లి కొత్తపేటలో కలిపి ఆ పేరు మండపేటగా మార్చి అనపర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి రాయవరాన్ని మా మండపేటలో కలిపి మండపేట, రాయవరం, కపిలేశ్వరం మండలాలు మండపేట పట్టణంతో మండపేట నియోజకవర్గం 2009లో ఏర్పడడం జరిగిందండి. మరి తదుపరి 2022 ఏప్రిల్ అనుకుంటాను ఈ యొక్క జిల్లాల యొక్క పునర్విభజన ఆ చేసినప్పుడు మరి మనకి ఈ యొక్క జిల్లా మన పార్లమెంట్ వైజ్గా మరి మనకు అక్కడ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేసినప్పుడు ఆ లోకల్లో ఉన్నటువంటి నాయకులను బట్టి వాళ్ళ యొక్క పార్టీ ప్రతినిధులు అంటే వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ ఎమ్మెల్సీ అని చెప్పిన దాన్ని బట్టి మార్పులు చేర్పులు చేయడానికి కూడా అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకుని అనపర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి మనకి ఈ యొక్క పెద్దపూడి మండలాన్ని కాకినాడలో డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు వారు అక్కడ పెట్టడం, ముమ్మిడివరం శాసనసభ్యులు ఆనాటి శాసనసభ్యులు శ్రీ సతీష్ గారు అయితే తాళ్ళరేవు మండలాన్ని తీసుకువెళ్ళి కాకినాడలో కలపడం, మరి తర్వాత మన రామచంద్రపురం మంత్రి గారు ఆనాటి మంత్రి గారు శ్రీ వేణుగోపాలకృష్ణ గారు వారి నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దపూడిని తీసుకువెళ్ళి కాజులను తీసుకెళ్ళి మరి మన కాకినాడలో కలపడం, జగ్గంపేట శాసనసభ్యులు ఆనాటి శాసనసభ్యులు శ్రీ జ్యోతుల చంటిబాబు గారు గోకవరం తీసుకెళ్ళి మీ రాజమహేంద్రవరం జిల్లాలో కలపడం, అప్పుడు జరిగినటువంటి మా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో జరిగినటువంటి మార్పు అది కూడా మీకు కూడా అప్పుడు మీరు కొద్ది రోజులు జేసీగా పనిచేశారు కాబట్టి మీకు కూడా ఈ విషయాలు కొంతవరకు మీకు తెలుసు. కానీ దురదృష్టం మా మండపేట నియోజకవర్గాన్ని ఎటువంటి మార్పులు చేయకుండా అమలాపురం పార్లమెంట్కి తీసుకువెళ్ళారు. ఆ రోజుల్లో మరి ఇలాగ అనౌన్స్ చేసినప్పుడు, నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు మండపేట మున్సిపాలిటీ 22 మంది కౌన్సిలర్స్, వైఎస్ఆర్ కౌన్సిలర్స్, ఎనమండుగురు మేము. అలాగే మండపేట మండలం మరి ఎంపీటీసీ 22కి 20 మంది వైఎస్ఆర్ ఎంపీటీసీలు ఉన్నప్పటికీ వాళ్ళు మేము కలిపి రోజు 20 రోజుల పాటు ప్రెస్ వారి ఆధ్వర్యంలో, ప్రెస్ వారు ముందు స్టార్ట్ చేసిన వాళ్ళండి, పాత్రికేయుల ఆధ్వర్యంలో మండపేట పట్టణంలో 20 రోజులు సుమారు రిలే నిరాహార దీక్ష మేము అందరం చేసాం. నేను కూర్చున్నాం, చైర్పర్సన్ కూర్చున్నారు, వైఎస్ఆర్ చైర్పర్సన్, వైఎస్ఆర్ ఎంపీ అందరూ కూర్చున్నప్పటికీ కూడా మరి కొంత వ్యక్తిగత కారణాలతో ఆనాటి మరి ఇన్ఛార్జీలు మరి దీన్ని అమలాపురంలోనే తీసుకెళ్ళడం జరిగింది. మరి దాన్ని గౌరవ శ్రీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందుగా జనవరి 20, 2024 సంవత్సరంలో మండపేట వచ్చి మేము అడిగితే ఆయన స్టేజ్ మీద ఏమి అనౌన్స్ చేయలేదు. కింద దిగిన తర్వాత మమ్మల్ని అడిగారు, ఏంటి మీ సమస్య అని. ఇదే చెప్పాం దూరం గురించి. మరి మండపేట మండలం అయితే 10 కిలోమీటర్ల దూరంలో కలెక్టర్ ఆఫీస్ ఉందండి, మరి అదే అమలాపురం అయితే ఇంత దూరం, ఇవన్నీ మొత్తం ఇవ్వడం అన్నీ చెప్పాం. ముఖ్యంగా ఈ మండపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓసీలు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఓసీలు ఉన్నటువంటి మన కాపులు, కమ్మ, రెడ్డి, బ్రాహ్మిన్స్, వైశ్యాస్, అలాగే బీసీలు ఉన్నటువంటి శెట్టిబలిజ, వేవర్స్, మన నాయి బ్రాహ్మిన్స్, రజకులు, అన్ని కులాలు, ఎస్సీలో ఉన్నటువంటి మాల, మాదిగ, రెల్లీలు, వీరు ఎవరికి కూడా సంబంధ బాంధవ్యాలంటే పెళ్ళిళ్ళు కానీ ఇంకోటి కానీ ఉంటే అంతకుముందు తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి రాజమహేంద్రం ఏరియాతో 70-75% ఉంటే, కాకినాడ ఏరియాతో 20% ఉంటే, అమలాపురం దాంతో 4-5% మాత్రమే ఉండేది. మండపేట నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా లేచిన కాడి నుంచి పెళ్ళున్నా, శుభ కార్యక్రమం ఉన్నా, అశుభ కార్యక్రమం ఉన్నా, ఏం కొనాలన్నా ఏం అమ్మాలన్నా కూడా షాపింగ్కి రాజమండ్రి వెళ్తారు. హాస్పిటల్స్ కూడా ఒక గవర్నమెంట్ హాస్పిటల్ అయితే కాకినాడ వెళ్తారు తప్ప మిగిలిన అందరూ కూడా ప్రైవేట్ హాస్పిటల్ అనేటప్పటికి రాజమండ్రి, మరి పాత రాజమండ్రి వెళ్ళడం ఇక్కడ ఉన్నటువంటి ఒక నిత్యకృత్యం. సినిమా మా చిన్నతనంలో అయితే సినిమా చూడాలన్నా కూడా రాజమండ్రి వెళ్ళేవారు తప్ప అంటే ఇక్కడ సినిమాలు తక్కువ ఉన్నప్పుడు అంటే ఆ రకంగా ఒక అవినాభావ సంబంధం రాజమండ్రితో ఉండి దగ్గరని తప్ప వేరే కారణం కాదని చెప్పి మన ఆనాటి ప్రతిపక్ష నాయకులు శ్రీ నారా చంద్రబాబు గారు చెప్పడం, దాన్ని ఈ రోజున ఆయన మాటని ఈ రోజు నిలబెట్టుకోవడం మరి మా అందరికీ కూడా ఒక ఆనందం, ఒక గర్వకారణం. మరి ఇక్కడ కోనసీమ జిల్లా నుంచి మీ రాజమహేంద్రవరం జిల్లాలోకి వచ్చాం. మరి మా అన్ని రకాల్లో కూడా కొంచెం మేము వెనకంజలో ఉన్నాం మీ మిగిలిన 7 నియోజకవర్గాల కన్నా కూడా. మరి జిల్లా కలెక్టర్ గారిని ఈ సందర్భంగా మా నియోజకవర్గ ప్రజలు అందరితో మిమ్మల్ని కోరేది ఏంటంటే మమ్మల్ని కొంచెం పైకి వాళ్ళతో కొన్ని నియోజకవర్గాలతో సమానంగా మమ్మల్ని కూడా, అంటే నన్ను కాదండి, మా ప్రజలు అన్ని రకాలుగా కూడా అన్ని రంగాల్లో కూడా తీసుకురావాలని చెప్పి వారిని సవినయంగా కోరుకుంటూ ఇక ఈ వేల్ట్ మీటింగు ఈ సందర్భానికి వస్తే అండి, ఇక్కడ మాకు గౌరవ ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి ఆలోచనతో, ఏది చెడ్డ ఆలోచన ఏ ప్రభుత్వం చేయదు, ఈ యొక్క రీసర్వే చేయాలి, ఇవన్నీ కూడా కరెక్ట్గా చేయాలని ఒక ఆలోచనతో ఆయన ఒక మంచి కార్యక్రమాన్ని ఎన్నుకోవడం. వారు చేసిన పొరపాటు ఏంటంటే దీన్ని ఇన్ని నెలలు ఇన్ని రోజుల్లో కంప్లీట్ చెయ్యాలని చెప్పి అధికారుల మీద కత్తి పెట్టడంతో వాళ్ళు అయ్యిందా లేదా అని చూసుకున్నారు తప్ప మళ్ళీ కొత్తగా వారి పేరుతో ఉన్న పాస్ పుస్తకాలను మా జగన్మోహన్ రెడ్డి గారి ముద్రతో పాస్బుక్లు వేయించుకోవడం కోసం వాళ్ళు కంగారు పెడితే ఒక కనీసం 2-3 సంవత్సరాలు జరగవలసిన దాన్ని నెలల్లో ఒప్పుడు చేయడంతో అధికారుల మీద ఎప్పుడైతే కత్తి మేడ మీద పెట్టారో వారు మొక్కుబడిగా చేసేసి ఎక్కడ కూడా భూమిని మరి మనం దాన్ని సమానంగా అంటే వాళ్ళకి న్యాయం చేయకుండా ఎవరి ఆక్రమణలో ఏముంటే అది వాళ్ళ తరపున పాస్బుక్ మన దస్తావేజులు అయితే నాలుగు గీసుకోవడానికే పనికొస్తాయని చెప్పి కూడా కొంతమంది అధికారులు చెప్పడం, ఆ రకంగా వాళ్ళు చేసేయడం, దానిపైన మరి గవర్నమెంట్ మారడం, మారిన తర్వాత మళ్ళీ రీసర్వే అని చెప్పి మరి అది కూడా తూతూ మంత్రంగా సేమ్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏ రకంగా అయితే సర్వే జరిగిందో అదే రకంగా, అంటే ఇవాళ అధికార పార్టీ ఎమ్మెల్యే గారిని ఎక్కడ వెనకం చేయట్లేదండి, అదే రకంగా తూతూ మంత్రంగా మా నియోజకవర్గంలో ఈ రీసర్వేని మరి తూతూ మంత్రంగా చేయడం, అనేక మంది రైతు సోదర సోదరీమణుల నుంచి ఈ పట్టాదారు పాస్బుక్లో ఉన్న మార్పుల్ని ఎప్పుడు చేస్తారు, ఆయన ఎలా చేశాడు, మీరు ఎలా చేస్తారని చెప్పి మమ్మల్ని అడగడం, ఇవన్నీ చూసి కోనసీమ జిల్లా కలెక్టర్ గారికి ఉన్నటువంటి మహేష్ కుమార్ గారిని, మరి మన జేసీ మేడం గారిని అనేక సార్లు వెళ్ళి కలవడం, 7-8 సార్లు కలిసిన తర్వాత నేను కదా మైక్లో చెప్పకూడదు కానీ ఒక అల్టిమేటం ఇవ్వడం, ఇచ్చిన తర్వాత అప్పుడు మిగిలిన ఎమ్మెల్యేలు కూడా పిలుచుకుని ఒక సిట్టింగ్ ఏర్పాటు చేస్తే మన జిల్లా కలెక్టర్ గారు మన జాయింట్ కలెక్టర్ గారితో ముగ్గురు ఆర్డీఓలతోటి మా శాసనసభ్యులతో సమావేశం పెడితే మరి బహుశా మా వాళ్ళు ఎవరికీ తెలియదు. ఆ వేళ వరకు నాకు తెలియని విషయం ఏంటంటే జేసీ మేడం గారు ఏం చెప్పారంటే, మరి మనకి రెవెన్యూ సమస్యలు మన రామచంద్రపురం ఆర్డీఓ పరిధిలో అంటే రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక మండలం పోను, 2 మండలాలు టౌను, ఇక్కడ 3 మండలాలు టౌను కలిపి 1,00,200 సమస్యలు ఉన్నాయని చెప్పి మేడం గారు చెప్తే నిజంగా నేను ఏమన్నా ఉంటే నేను 2-3 వేలు ఉంటాయేమో అనుకున్నాను తప్ప అంతవరకు మేడం గారు స్వయంగా మేము ఉండగా ఆ కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన సమావేశంలో మేడం గారు చెప్పడం, వెంటనే నేను మరి కొత్తపేట ఆర్డీఓ పదులు ఎన్ని ఉన్నాయి, మరి మా నియోజకవర్గం ఎన్ని అడిగితే బయట మొత్తం పోవడాలని చెప్పి తీయబోతాను వద్దులంటే అప్పుడు అది రీసర్వే చేయలేదు జగన్ గారి హయాంలో. అది మీకు ఎవరికైనా తెలుసా? అది నాకు తెలియదు. ఆ 5 నియోజకవర్గాలు రీసర్వే చేయలేదట్టండి, ఇప్పుడు మొదలు పెట్టారు. అంచేత ఇప్పుడు సమస్యలు వస్తే ఇప్పుడు నుంచి వస్తాయని చెప్పి చెప్పడం, మరి ఈ సమస్యలను ఎలా పరిష్కరించాలని చెప్పి మేమందరం గ్రూప్ డిస్కషన్ చేసుకున్నప్పుడు ఆవేళ గౌరవ మా రామచంద్రపురం మంత్రి గారు లేరా సమావేశానికి, మరి బాధితుల్లో నేను ఒక్కడే ఉన్నారు కాబట్టి ఏంటని చెప్పి జిల్లా కలెక్టర్ గారు మీటింగ్లు పెడదామండి, పెట్టి మొత్తం మళ్ళీ ఒకసారి తీసుకుందామని చెప్పి పడితే నేను ఒక సూచన మన కలెక్టర్ గారికి జాయింట్ కలెక్టర్ గారికి చెప్పడం జరిగిందండి. ఏమనంటే మీరు మీటింగ్లు పెట్టి వరుసగా మన అన్ని గ్రామాలు తిరిగేయడం కాదు, మనం ఒక గ్రామం కానీ 2 గ్రామాలు కానీ పెట్టండి, ఆ 2 గ్రామాల్లో ఉన్న సమస్యల పరిష్కారం అయిపోయినాయని చెప్పి ఆర్డీఓ గారు చెప్పినప్పుడు ఆ గ్రామం నేను వెళ్ళి మీటింగ్ పెట్టుకుంటాను. అంటే సమస్యలు లేని రెవెన్యూ సమస్యలు లేని గ్రామంగా మనం డిక్లేర్ చేయాలి. ఒకవేళ మనం మీ ఇక్కడ మీకు అవ్వదు, ఆ లిస్టు మీరు మొత్తం వర్కౌట్ చేసి నాకు ఇచ్చిన పైకి పట్టుకెళ్తా మీరు పైకి పంపించండి అని చెప్పి చెప్పడం, దానికి జిల్లా కలెక్టర్ గారు కూడా అంగీకరించడం. మరి దాని మీద అక్కడ ఉన్న జాయింట్ కలెక్టర్ మేడం గారు ఏమన్నారంటే, సార్ ముందు 3 మండలాల్లో ఏ గ్రామం పెట్టమంటారో పేర్లు నన్ను ఇమ్మన్నారు. నేనేం చెప్పానంటే, సార్ నాకు ఏ గ్రామంలో ఇంట్రెస్ట్ కాదు, 43 గ్రామాలు ఇంట్రెస్టే. అందుచేత నా సూచన అయితే చిన్న గ్రామాలతో స్టార్ట్ చేయండి. చిన్న గ్రామాలతో స్టార్ట్ చేస్తే ఆ ఆఫీసర్లు కూడా ఆ సమస్యలు తొందరగా పూర్తి అయిపోయిన నా ఫీలింగు మనకు ఉంటుందని చెప్పి చెప్పడం జరిగిందండి. మరి అందుచేత అది ఆ రకంగా మనం ఇక్కడైతే మన మండపేట మండలం అయితే 2 గ్రామాలు, మారేడుబాక ప్లస్ మెర్నిపాడు, ఈ 2 చిన్న గ్రామాలని వారు సెలెక్ట్ చేసుకుని సమావేశాలు పెట్టారు, ఇది తీసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఇక మనం నా రిక్వెస్ట్ ఏంటంటే మేడం, తర్వాత ఇది ఏమైందని చెప్పి అడిగితే ఇప్పుడు మాకు తెలిసింది ఏంటంటే ఎప్పుడైతే నోటిఫికేషన్ వచ్చిందో మేము ఎవరికైతే అందరి పిల్లల కింద అయిపోయాం. ఇవాళ నుంచి అంటే మా నియోజకవర్గం ఎవరికీ సంబంధం లేనట్టుగా, అంటే మరి సాధారణ సహజమే, ఇంక వెళ్ళిపోతాడన్న వాడిని మమ్మల్ని పట్టించుకోరు కాబట్టి మరి వారు అక్కడి నుంచి దాన్ని వదిలేయడంతో మా వాళ్ళు కూడా పక్కన పెట్టారు. మళ్ళీ కొత్త ఆఫీసర్లు వచ్చిన తర్వాత మళ్ళీ మాకు ఏ డైరెక్షన్ ఇస్తారో అని చెప్పి వాళ్ళు పక్కన పెట్టారు. అంచేత నేను చెప్పినది మోడల్లో మనం వెళ్దాం అనుకుంటే బాగుంటుందంటే అలాగే వెళ్ళండి, నాకు ఎలా చేయాలని ఏం కాదు. మీరు సంవత్సరం తీసుకున్నా 2 సంవత్సరాలు తీసుకున్నా ఇంకా మాకు ఆ వేళ అయితే 3.5 సంవత్సరాలు అని చెప్పాను అక్కడ అమలాపురం మీటింగ్లో. ఇప్పుడు మనకి 3 సంవత్సరాలు 3 నెలలే ఉంది కాబట్టి మరి మీరు 2 సంవత్సరాలు తీసుకున్నా మాకు అభ్యంతరం లేదు. అంచేత మీరు ఎంత టైం తీసుకున్నా ఏ మోడల్ అయినా నా రిక్వెస్ట్ అంటే మేడం మీరున్నారు, ఆర్టీఓ వారు ఉన్నారు, ఇందాక జాయింట్ కలెక్టర్ గారు నేలటూరులో ఒకటి చెప్పడం జరిగింది. దీన్ని ఈ సమస్యని సాధారణంగా రెవెన్యూ అనేటప్పటికీ సివిల్ సప్లైస్ ఎక్కువ జాయింట్ కలెక్టర్ గారి మీద ఎక్కువ బాధ్యత ఉంటుంది కాబట్టి మీకు ఏదని కాదు మొత్తం సుప్రీం మీరే ఉంటుంది కాబట్టి మీరు ఒకసారి డిస్కస్ చేసుకుని ఏ ప్రొసీజర్ నాకు అభ్యంతరం లేదు. ఈవేళ ఉదాహరణకి ఇక్కడికి వచ్చాక అడిగాను మా తహసీల్దార్ గారిని, వెన్నిపాడు ఒక చిన్న గ్రామమ్మ, 301 ఎల్పిఎంలు ఉంటే 274 ఎకరాలు మా గ్రామం, చిన్న గ్రామం, ఒక 600 ఓటింగ్ అన్నది. తర్వాత 224 ఎల్పిఎంలు వీళ్ళు వెరిఫికేషన్ చేశారటమ్మా, 77 ఇంకా చేయాల్సి ఉంది. ఈ 301లో ఒక్కటి కూడా దస్తావేజుకి దీనికి సరిపోలేదటండి. అంటే 301 తేడాయే. ఒకసారి అందరూ జాగ్రత్తగా వినండి. ఇక మారేడుబాక ఇక్కడ 832 ఎల్పిఎంలు ఉంటే 362 చూసే వెరిఫికేషన్ చేశారు, ఇంకా 470 చూడాలి. ఈ 362లో ఒక్కటి కూడా సరిపోలేదటమ్మా డాక్యుమెంట్కి దీనికి. సోదరిమణుల తరఫున తమరికి విన్నవించుకుంటా ఉన్నాను. మరి రెండో విషయం, మెయిన్ సమస్య మాకు ఈ పట్టాదారు పాస్బుక్ల సమస్య మెయిన్ సమస్య అండి. రెండోది ఇక్కడ మాకు జిల్లాలు మారినాయి కాబట్టి మేము ఇప్పుడు వరకు ఉన్న అధికారులు వేరు, తహసీల్దారులు కానీ లేకపోతే మన అన్ని రంగాలు కూడా ఒకసారి మీరు మీ వీలుని బట్టి పండుగ ముందు కానీ పండుగ వెళ్ళాక కానీ మీ ఆధ్వర్యంలో ఒక రివ్యూ మీటింగు ఇక్కడ ఉన్నటువంటి మన నియోజకవర్గం లేదా మండల ఆఫీసర్స్తో అన్ని సెక్షన్లో మీరు ఒక రివ్యూ మీటింగ్ పెడితే నన్ను కూడా మీరు పిలిస్తే అక్కడ ఉన్న పీడీలకి వీళ్ళకి చిన్న చిన్న ఏమన్నా ఏమున్నా కూడా అంటే మా సమస్యలన్నీ మీ దృష్టిలో పెట్టుకోవడానికి మీకు కూడా అవగాహన అంటే వెంటనే పరిష్కరించమని అడగట్లేదు, ఈ సమస్య ఇక్కడ ఉంది అన్న సమస్యలు తెలుస్తాయి కాబట్టి ఇప్పుడు నన్ను అడిగారు మీరు సమస్యలు చెప్పండి, మెయిన్ సమస్యలని, అది అధికారుల సమక్షంలో మనం కూర్చోవాలి తప్ప నేను మిగిలిన ప్రజాప్రతినిధులు మాత్రం అందరి తరపున నాకు కొంచెం దీని మీద కొంచెం మరి 3 సార్లు నన్ను మా జనం అభిమానంగా నాలుగో పర్యాయం కూడా గెలిపించినందువల్ల.
హలో. ఆ? వద్దు, అప్పుడే చేయకు. ఆర్డీఓ గారు మీటింగ్లో ఉన్నా, మళ్ళీ చేస్తాను. అప్పుడు చేయాలి. చెప్పు. చెప్పు, నేను చేస్తాను. నేను కలెక్టర్ గారు మీటింగ్ ఉన్నా అక్కడ నాకు ఇచ్చేస్తే సరిపోద్ది, క్యాష్ సరిపోద్ది, పట్టించేస్తారు. ఓటింగ్ గట్రా ఏమవుతుంది?